పంతొమ్మిదిలే.
పంతొమ్మిదో తారీఖు పన్నెండో నెల నైట్ మినిమం టైమింగ్ ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు. గడ్యాంలో రెండు పెద్ద వెహికల్ సెంటర్ల గడ్యాంల ఏదో షాపింగ్ చూడ మెడికల్
పద్మావతి పద్మావతి
ఇక్కడ ఒక షాప్ ఉంది. సెంటర్లో రెండు పెద్ద వెహికల్ ఉన్నాయి. దీనిపైన పోలీస్ శాఖ ఈ పెద్ద బండ్ల పైన ఇదో రెండు పెద్ద బండ్లు క్రాస్ అవుతున్నాయి.
మూడు
మూడు వెనక ఇంకో బండి. ఈ పోయే బండి నెంబర్ ఏమన్నా వాడుతుందా ఉందా?
ఇంకోటి
పడిందిలే, అవతల ఉంది. అవతల ఉంది.
నందికొట్కూరు నందికొట్కూరు కర్నూలుకి వెళ్ళి నుంచి గడ్యాంలోకి ఎంటర్ అవుతున్నాయి బండ్లు. మళ్ళీ ఈ గడ్యాంలో నుంచి నందికొట్కూరు కర్నూలు పోయే రూటు, మిడుతూరు పోయే రూట్ అనమాట ఇది. ఇప్పుడు ఇది వచ్చే బండి అక్కడ మిడుతూరుకి నుంచి గడ్యాంలోకి ఎంటర్ అవుతుంది. ఇక్కడ ఉన్న బండి ఇట్లా మళ్ళీ మిడుతూరుకి వెళ్ళి పోతే కర్నూలు మీద పోతావు.
ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది,
ఇంకోటి వచ్చా.
ఇన్ని బండ్లు సెంటర్లు ఉంటే ట్రాఫిక్ దీనిపైన అసలు పోలీసు వారి పెద్ద వెహికల్ ఇన్ని వస్తుంది అసలు పట్టించుకోవడం లేదు గడ్యాంలో.
ఎలా ఉందో చిన్న.
ఏముంది
ఇంకో ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది వెనకాల. అదే ట్రాఫిక్ ఎప్పుడు ఎప్పుడు ఉంటుందనా?
అదే పై బండ్లు ఇట్లా పోవచ్చా పోకుదా
కాదు, ఎప్పుడు ఉంటుంది ఇది? కొత్తగా నాకు ఇది డైలీ
ఓకే పడు.
ట్రాఫిక్ డైలీ ఉంటుంది.
ఇన్ని వెహికల్ ఇక్కడ నందికొట్కూరు మిడుతూరు రోడ్లో నుంచి ఇట్లా గడంలోకి ఎంటర్ అవుతున్నాయి. ఇన్ని పెద్ద బండ్లు. ఉందో
లారీలు లారీలు కూడా.
బండి నెంబరు.
లారీ ఇంకోటి
లారీలు వద్దులే మనకు, జిందాల వాళ్ళవే. లారీలు అంటే మామూలు తిరుగుతాయి, జిందాల వాళ్ళవే. ఈ రూట్లో పో, ఈ రూట్లో పోవచ్చా పోకుదా? అదే ఈ బండి చూడు, పోన్రా వాడు పోన్రా చిన్న వాడు. ఇదో మే టర్నింగ్లో ఇట్లా వాడాల ఎలుగోడ ఇది పోతా ఇక్కడ వెలుగోడ రాడూరు వై రూట్ ఇది.
రాడు.
బండి కట్టు కావడంలే. ఇక్కడ పర్మిషన్ ఎవరు ఇచ్చారు ఏం కథ, పోలీసు వారు పట్టించుకోవడం లే గడ్యాంలో పోలీసు వారు. అసలు ఈ పెద్ద వెహికల్ ఎక్కడ ఏ రూట్లో పోవాలనేది క్లారిటీ లేదు. నంద్యాల నుంచి గా జిందాల్ ఫ్యాక్టరీకి రోడ్లు వేసారు, ఆ రోడ్లో పోవడం లేదు. మొత్తం ఇటు మిడుతూరు పోయే రోడ్ల, పాత రోడ్ కర్నూలు పోయే రోడ్ల పోతున్నాయి. అదో బండి నెంబర్ నీట్గా, అదో బండి నెంబర్ చూడ పోలీసు వారు చూడాలా. ఇంత లావు బండి ఇది. గడ్యాంలో నుంచి మిడుతూరు కర్నూలు పోయే రూట్లో పోతుంది బండి ఇది. దీనికి ఆపోజిట్ గడ్యాంలోకి అంటే మూడు నాలుగు బండ్లు వచ్చినాయి ఇక్కడ నుంచి. మళ్ళీ అవి లోడు బండ్ల, ఇది లోడు బండి అర్థం కావడం లేదు.